బంగారంతో చేసిన పంజరం అయినా అది పంజరమే అంటారు. అందులో ఉన్న రెక్కలు ఆకాశం గురించి కలలు కనవచ్చు, కాని అవి ఎగరలేవు. ఇది మహేంద్ర అనే ధనవంతుడి యొక్క అత్యంత ప్రియమైన పెంపుడు చిలుక కీర్తి కథ. మహేంద్ర తన సంపదకు మరియు అధికారంకు ప్రతీకగా ఆ చిలుక కోసం స్వచ్ఛమైన బంగారంతో ఒక పంజరాన్ని చేయించాడు. అతను కీర్తిని కంటికి రెప్పలా చూసుకునేవాడు. ప్రతిరోజూ కొత్త పండ్లతో, రుచికరమైన గింజలతో దానికి విందు ఇచ్చేవాడు. కీర్తి యొక్క మధురమైన, మనుషులను ఆకర్షించే స్వరమంటే అతనికి ప్రాణం. అందుకే రోజూ దానితో మాట్లాడేవాడు. అదొక పంజరంలో చిలుక, కాని మహేంద్రకు అది తన ఒంటరి ప్రపంచంలో ఒక అందమైన గమనం. ఒకరోజు మహేంద్ర సుదూర ప్రాంతంలోని వ్యాపార సమావేశానికి బయలుదేరుతూ కీర్తిని ప్రేమగా పలకరించి, నా ప్రియమైన కీర్తి, నేను నీ కోసం అక్కడ నుండి ఏమి తీసుకురావాలి? వజ్రాలు, వైడూర్యాలా అని అడిగాడు. కీర్తి కొద్దిసేపు మౌనంగా ఉండి, నాకు ఏ బహుమతి వద్దు, కాని నాకు ఒకే ఒక్క సహాయం చేయగలరా? మీరు అక్కడ అడవిలో ఉన్న నా స్వేచ్ఛా స్నేహితులను కలుస్తారు. దయచేసి వారికి నేను ఈ బంగారు పంజరంలో ఉన్నానని, నా మనసు మాత్రం వారిలా ఆకాశంలో స్వేచ్ఛగా ఎగరాలని తపిస్తోందని చెప్పండి అని ప్రాధేయపడింది. మహేంద్ర ఆ మాటలకు కొంచెం ఆశ్చర్యపోయినా ఆ వాగ్దానం చేసి ప్రయాణమయ్యాడు. అతను గమ్యాన్ని చేరుకుని పచ్చని అడవిలో విహరిస్తుండగా పదుల సంఖ్యలో చిలుకల గుంపును చూశాడు. మహేంద్ర కీర్తి సందేశాన్ని బిగ్గరగా చెప్పాడు. మీ స్నేహితురాలు కీర్తి బంగారు పంజరంలో ఉంది, మీలా స్వేచ్ఛగా ఉండాలని కోరుకుంటోంది. ఆ మాటలు వినగానే వజ్ర అనే పేరున్న ఒక దృఢమైన చిలుక ఒక్కసారిగా ఎటువంటి శబ్దం చేయకుండా కొమ్మ నుండి కిందపడి చనిపోయినట్లుగా ఉండిపోయింది. మహేంద్ర భయపడి, ఓహ్, ఎంత విషాదం! కీర్తికి ఇది చాలా దగ్గరి స్నేహితురాలు అయ్యుండాలి. నేనే ఈ బాధాకరమైన వార్తను చెప్పి ఉండకూడదు అని తీవ్రంగా బాధపడ్డాడు. బరువెక్కిన హృదయంతో త్వరగా వ్యాపారం ముగించుకుని ఇంటికి తిరిగి వచ్చాడు. కీర్తి ఉత్సాహంగా, నా స్నేహితులు ఏమి చెప్పారు? వారు నా గురించి ఏమైనా చెప్పారా అని అడిగింది. మహేంద్ర కన్నీళ్లు పెట్టుకుంటూ, నా మాట విను కీర్తి. నీ సందేశం విన్న వెంటనే నీ స్నేహితురాలు వజ్ర చనిపోయింది. నేను ఆ దృశ్యాన్ని తట్టుకోలేకపోయాను. నేను నిన్ను నిరాశపరిచాను. నన్ను క్షమించు అని చెప్పాడు. కీర్తి ఈ మాటలు వినగానే గుండె ఆగినట్లుగా అయిపోయింది. ఆ తరువాత ఒక్క శబ్దం కూడా చేయకుండా అది కూడా మెల్లగా పంజరం అడుగు భాగానికి పడిపోయింది. ప్రాణం లేనట్లుగా కనిపించింది. మహేంద్ర గుండె పగిలింది. తన ప్రియమైన పెంపుడు జంతువు మరణించిందని నమ్మి, దానికి గౌరవంగా వీడ్కోలు చెప్పడానికి తక్షణమే పంజరం తలుపు తెరిచి కీర్తిని తన అరచేతిలో జాగ్రత్తగా ఉంచాడు. మరియు ఆ మరుక్షణం కీర్తి ఒక్కసారిగా ఉల్లాసంగా, శక్తివంతంగా ఆకాశంలోకి ఎగిరిపోయింది. ఆ మరణం కేవలం ఒక నాటకం. ఆకాశంలో చక్కర్లు కొడుతూ కీర్తి నవ్వుతూ మహేంద్రతో ఇలా చెప్పింది, నా స్నేహితురాలు వజ్ర నాకు మౌనం యొక్క రహస్యాన్ని నేర్పింది.
నువ్వు నన్ను విడిచిపెట్టడానికి అదే మార్గం. నన్ను ఇష్టపడేలా చేసి, బంధించి ఉంచింది నా మధురమైన స్వరమే. నా స్వరాన్ని ఆపడం ద్వారా, నాలోని విలువైనది ఏదీ నీకు మిగల్లేదని నువ్వు అనుకున్నావు, అందువల్ల నన్ను విడిపించావు. ఆ చిలుక స్వేచ్ఛగా, గంభీరంగా ఎగురుతూ, చివరి మాటలు ఇలా పలికింది: మహేంద్ర, ఇప్పుడు నేను నిజంగా స్వేచ్ఛగా ఉన్నాను. నువ్వు కూడా ఒకరోజు నీ స్వంత భయం, సమాజపు కట్టుబాట్లు, మరియు పాత అలవాట్లు అనే కనిపించని పంజరాల నుండి బయటపడి స్వేచ్ఛ పొందాలని కోరుకుంటున్నాను. ఈ కథ మనకు చాలా ముఖ్యమైన విషయాన్ని బోధిస్తుంది. మీరు తెలుసుకునే ముందు, ఇతరులు మీలోని ఒక ప్రత్యేక గుణాన్ని కనుగొంటే, వారు దానిని ఉపయోగించి మిమ్మల్ని వారి పంజరంలో బంధించవచ్చు, అది ఎంత సౌకర్యంగా ఉన్నా సరే. కానీ మీరు మిమ్మల్ని మీరు నిజంగా తెలుసుకుని, ఎప్పుడు మాట్లాడాలో, ఎప్పుడు మౌనంగా ఉండాలో, మరియు ఎప్పుడు ఎగిరిపోవాలో తెలుసుకున్నప్పుడే, అప్పుడు మాత్రమే మీరు నిజమైన స్వాతంత్ర్యాన్ని రుచి చూడగలరు. ఈ కథను మరింత మందికి చేర్చాలనుకుంటే, ఈ వీడియోను లైక్ చేయండి. తద్వారా యూట్యూబ్ ఈ వీడియోను మరింత మందికి చేర్చుతుంది. కథ నచ్చితే మా ఛానెల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుద్దాం.